అజ్జు కోమలి.
ఏది నాపై ఇష్టం చూపించు ఏది.
భయమా?
పండక్క.
అక్క బావా చెప్పు.
అమ్మ తోడు చచ్చిపోతాను కానీ అజ్జు లైఫ్ లో మాత్రం వెళ్ళు.
ఎందుకు పర్సనల్ పోతావా?
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక.
ఏమైంది అక్క, మంచి బిర్యానీ తెచ్చుకుని తిన్నా షాగోదా. బిర్యానీ తెచ్చుకుని మంచిగా కలుపుకొని మంచిగా తిని పడుకున్నా. పడుకుంటే పిచ్చిది కళ్ళకి వచ్చింది అక్క. ఇంకోటి నేను ఒకటి చెప్దాం అనుకున్నా అక్క, సాయిని బావ బావ అనద్దని ప్లీజ్.
ఏంటి? మా అండర్స్టాండింగ్ ఉంది, నువ్వే.
బాగుంటది కదా, ఇది కూడా అంతే, గుండె ఇది ఎంత మంది ఉంటారు లోపల. ఇప్పుడు ఏమొచ్చింది?
వాళ్ళు ఉంచుకో, నేను ఎందుకు?
మొదలెట్టే ముందే అడిగా నిన్ను వదిలేసి వెళ్ళకు తడి.
అదిగో నా దేవత. నా లక్కీ ఫోనే 3 సంవత్సరాలు నాతో
తెచ్చి పెట్టు నా చేతిలో.
తెచ్చి పెట్టాలా? ఏం మాట్లాడుతుందక్క? చెప్పు, నీకు లైఫ్ ఇద్దాం అనుకుంటున్నా. నీకు ఏ పరంగా కావాలి చెప్పు లైఫ్?
నా లైఫ్ పోతుంది నువ్వు వచ్చావంటే. లైఫ్ ఇవ్వడు.
Hey guys, welcome back to channel Mr Ajay official. అయితే అసలు ఏమైందంటే గాయస్, బేసికల్గా మన కోమలి I love you బావా ఇవి అవి చాలా రొమాంటిక్ తెలుసా. నాకు తెలిసి ఈ పండుతో బ్రేకప్ అయిన 8 మంత్స్ తర్వాత నాకు ఒక అమ్మాయి మనస్ఫూర్తిగా తన మనసు మాట చెప్పిందో లేకపోతే వీళ్ళు చెప్పిపించిరా మనకు తెలియదు బాయ్. మనకి I love you చెప్పింది అనగానే మనం పాగలైపోతాం. సో ఈరోజు మనం కోమలితో మాట్లాడదాం అనుకుంటున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే కోమలికి లైఫ్ ఇద్దాం అనుకుంటున్నాం. అజ్జు లైఫ్ ఇద్దామంటే ఎట్లుంటో తెలుసుగా, మొత్తం ఇచ్చి పడేస్తాడు. సో ఈరోజు కొంచెం glamour. Okay, you can see this is Kamal all చిల్లర చిల్లర, చిన్నప్పటి నుంచి చిల్లర కానీ నేను ఓకే ఇప్పుడేం పాజిటివ్ కాదు. నాకు తెలుసు కామెంట్లో మీరు వేసుకుంటారు చప్రి చాప్రి అని, చప్రి ప్రో మ్యాక్స్ నేను. ఓకే, సో ఇప్పుడు మనం వెళ్ళి అందాల రక్షసివే నువ్వు నా గుండె తలిపావే పాట రాద్దాం. సింగర్ అయిపోతున్నా నేను, ఏమంటారా? అంతే సింగర్ అయిపోతున్నా. కోమలి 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 కోమలి. అయ్యో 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 కోమలి.
అదిగోరా దేవత. హే హాయ్ హాయ్ అక్క.
ఏంటన్నా సడక్ సడక్లు వస్తావు ఇంటికి నువ్వు?
సడన్ సడన్ గా కెమెరాలు పెడతావు.
కూర్చో అన్న, కూర్చో కూర్చో అన్న, కూర్చో.
హే
ఓవర్ యాక్షన్ చేయకు.
అక్క, ఈ పిల్ల చిన్నప్పటి నుంచి ఇంత అందంగా ఉందా? ఇప్పుడు ఇప్పుడు ఇట్లా పెరిగింది అక్క?
నాకైతే ఎప్పుడు నాకు అలాగ అందంగా కనిపించలేదు, అప్పుడప్పుడు కనిపిస్తుంది. క్యూట్ ఆ పిల్ల, చిన్న పిల్ల.
ఒకసారి మంచి నవ్వు, క్లియర్గా
Hi guys.
నవ్వమంటే
Why not?
ఏదైతే అది అక్క. అయితే నిన్న నైట్ ఏమైంది అక్క, మంచి బిర్యానీ తెచ్చుకుని నిన్న షాగోదా బిర్యానీ తెచ్చుకుని మంచిగా కలుపుకొని మంచిగా తిని పడుకున్నా. పడుకుంటే ఈ పిచ్చిది కళ్ళకి వచ్చింది అక్క.
పిచ్చిదా?
నానే ఎక్స్ట్రాలు.
ఏ మన అదేం స్లాంగ్ మరి? ఏమది స్లాంగ్ ఎక్కడ?
అది ఇక్కడిది కాదురా, అక్కడ ఎక్కడ మీది?
ఏది రష్యానా? రష్యానా ఇది?
వైజాగ్.
వైజాగ్, మన వైజాగ్.
మన వైజాగే.
మా వైజాగ్, మన వైజాగ్.
నీకు అలవాటే కదా వైజాగ్, చాలా మంచి మంచిగా ఉన్నాయి కదా.
మాకు వైజాగ్లో పెద్ద సముద్రాలు ఉన్నాయి, దాంట్లో ఎన్నో చేపలు ఉన్నాయి, దాంట్లో ఒక చిన్న చేప అంతేనా?
తిమింగలం నేను.
మింగేస్తుంది.
తిమిన తోకంత లేవు అక్క. అయితే నైట్ కల్లోకి వచ్చేసి సేమ్ ఇదే డైలాగ్ అక్క.
డిస్టెన్స్.
కల్లో కూడా డిస్టెన్స్ డిస్టెన్స్ అని చెప్పి దగ్గరకు వస్తుంది.
నువ్వు ఏడ పిసుకుదాం అనుకున్నావు అంటే దగ్గరికి
చే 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 అట్లా నేను అట్లా man handling, sorry women handling చేయను నేను. ఏదైనా ఒక పద్ధతి ప్రకారం పోతా.
ఏందన్న ఒకటి వేరే ఒకటి ఒకటి వేరే ఒకటి అంటావా?
అదేనే ఈమె లైఫ్ నుంచి ఇచ్చినప్పుడు కలర్ఫుల్ అయిపోయింది లైఫ్ అంటే. అందుకని బ్లాక్ అండ్ వైట్ కలర్ఫుల్ రెండు మిక్స్ కొడుతున్నాయి ఈ మధ్య.
అదేమో నన్ను చిప్రిగాడు అంటుంది.
అదే ఆ జుట్టు రంగు
మన క్యూట్
అత్తరు సాయి బోరా.
అయిపోయి గాలి తీసేకరా.
కాదక్క మొన్న ఏం మాట్లాడి ఇప్పుడు ఏంది ఈరోజు మీద మాటలు వస్తున్నాయి?
మొన్న నిన్నే
అది ఫస్ట్ టైం కదా, ఇప్పుడు
భయపడుతుంది మళ్ళా.
ఓకే.
ఆ రోజు ఇట్లే పిచ్చి పిచ్చిగా చేశాడు.
ఏ మన మన మన
రాను బొంబాయికి రాను రాను.
మన మన మన
ఇలా అలా అలా పిచ్చి పిచ్చి చేసావు.
పిచ్చి పిచ్చి ఏం నార్మల్ ఉంది అది.
వాడు పిచ్చెక్కిస్తాడు అందరికి, వాడు పిచ్చి పిచ్చి.
నాకు నా బాడీ లాంగ్వేజ్ అంత.
దాన్నే పిచ్చి అనుకుందా ఆమె.
మొత్తం ఒకేసారి ఒక చెయ్యి ఊపడం చూస్తాం, కాదు అన్ని ఊపుతాడు అజ్జి ఇట్లా ఇట్లా.
ఇంకేమేమి చూసినా ఊపడం చెప్పు.
ఒక్క దగ్గర కుదురు ఉన్నాడు ఇట్లా ఇట్లా చేస్తాడు. అవును మీ పండేది
అమ్మ ప్రేమ అమృతమని, నాన్న ప్రేమ అనంతమని.
మా పండనగడ ఈడ కూర్చొని ఎడతాడు.
పండు నా దోస్త్.
ఫస్ట్ నువ్వు ఎందుకు వచ్చావు చెప్పు.
నేను ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేద్దామని ఉంటా, కోమలికి లైఫ్ ఇద్దాం అనుకుంటున్నా.
ఆవిడ ఏంటి
నువ్వు అట్లా విడ్డూరంగా అదేమంటారు అది విక్రీడంగా మాట్లాడక, అర్థమవుతుందా? పద్ధతి
వికృతంగా
నువ్వు ఎటకారంగా మాట్లాడకు, నువ్వు కామెడీకి లైఫ్ ఇద్దా.
వికృతంగా
ఏం లైఫ్ ఇస్తావురా?
నీకు ఎట్లా చెప్పు లైఫ్.
అదే కదా ఎంత ఉన్నావు పిచ్చికంతా నాకు లైఫ్ ఇచ్చాడట.
అయ్యా, అంత పెద్ద మాట
ఎంత మాట అన్నవే?
సేమ్ మంచి మంచి అమ్మాయిలు లైన్ లో
ఇంతేనా అంటాను.
ఏ వద్దక్క, ఎంతమంది అమ్మాయిలు ఉన్నా కోమలి కోమలి అక్క.
ఉన్నారే.
అబ్బా అబ్బా
కొంచెం దగ్గర రావచ్చు కళ్ళల్లో నువ్వు
బాబా చీ.
అది కూడా
సరేలే కానీ అవన్నీ వద్దు కానీ ఏ నేనేం రావట్లే, ఈడ ఊగుతున్నా, ఇంకా ఊపలే నేను, ఇక్కడెక్కడ కూర్చున్నా.
ఏటి ఏటి ఏటి?
కానీ చెప్పు, నీకు లైఫ్ ఇద్దాం అనుకుంటున్నా, నీకు ఏ పరంగా కావాలి చెప్పు లైఫ్.
నా లైఫ్ పోతుంది నువ్వు వచ్చావంటే. లైఫ్ ఇవ్వడం.
మొట్టమొదటిసారి చెప్తుంది డైరెక్ట్ గా మాజీ
చెప్పాక ఎంజాయ్ కాక తమ్ముడు పడాయిస్తుండు.
ఆల్రెడీ పన్నుని పుడిపేసి
ఆల్రెడీ పండు ఎర్రి పక్క పాపం. అబ్బా, మళ్ళీ వచ్చి నా దగ్గర వచ్చి కామెడీ.
పండుని మొట్ట ఊడిపోయినా. పండు ఎంత మంచిగా ఉంది చెప్పు చూడు. పండు వెనకాల కూడా ఒక అబ్బాయి పడుతుంది ఇప్పుడు, ఆ అబ్బాయి పేరు ఏంది?
తెలుసు
అర్జున్ చూడు. అట్లా లైఫ్ సెట్ ఉంటది.
సత్యం. ఇంగో పండు,
కానీ చెప్పు, నువ్వు మొన్న ప్రపోజ్ చేసినావు అన్నీ చెప్పినావు, అవన్నీ ఏందక్క?
అది ప్రాంక్ అని చెప్పాను, ఓవర్ యాక్షన్ చేయకు.
ఒకనాడు ఫీలింగ్స్ తెచ్చుకున్నాడేమో నేను మాట్లాడి.
ప్రాంక్ అంటే ఇప్పుడు మాట మంచిగా I love చెప్పగానే ప్రాంక్ అనగానే అయిపోతుంది. ఇప్పుడు కొట్టి సారీ చెప్తే బాధపడవా? బాధ ఉంటుంది కదా. ఇది కూడా అంతే, గుండె ఇది, ఎంత మంది ఉంటారు లోపల. ఇప్పుడు ఏమొచ్చింది
వాళ్ళే ఉంచుకో, నేను ఎందుకు?
మొదలెట్టే ముందే అడిగా నిన్ను వదిలేసి వెళ్ళకు తడిగా.
నువ్వు అంటే నువ్వు స్పెషల్,
నువ్వు స్పెషల్.
వద్దమ్మా,
నీకు ఒక రూమ్ సపరేట్ ఇస్తాడంట, నీకు రూమ్ ఇస్తాడంట గుండెలో ఒక సపరేట్.
నువ్వు మౌనిక కత్తులు వచ్చిన వాటి స్పెషల్. అందరికి బాత్రూమ్లు ఇచ్చేది రూమ్ ఇస్తున్నా, సేమ్ ఇంతే ఉంటుంది, పెద్ద పెద్ద రూమ్.
వావ్ కోమలి పొర్రు ఆడిగిడికి రాపిచ్చేసుకో.
వద్దు ప్లీజ్.
ఇంకోటి నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నాక, సాయిని బావ బావ అనొద్దని చెప్పు ప్లీజ్.
ఏంటి మా అండర్స్టాండింగ్ ఉంది, నువ్వెవడవయ్యా?
అయ్యో అండర్స్టాండింగ్ నువ్వు ఏమనుకుంటారు పబ్లిక్?
అండర్స్టాండింగ్ ఏంది?
నేను బావా అంటే నీకు ఓకే, నువ్వేం ఫీల్ అవ్వదు.
అది బావా అని పిలుస్తుంది, అక్క నన్ను అక్క అని పిలుస్తుంది.
సరే అక్క అయితే సాయి రా బాగా
ఇప్పుడు అన్న సాయిని అన్న అని పిలిచింది అనుకో, నేను
ఇగో నీకు నేను నీ మంచికే చెప్తున్నా, ఇది వాని బావ బావ అన్నాకో
మరి నీ మంచిగా చెప్తారా మెల్లగా?
సాయి బావా, సాయి బావా, సాయి బావా, నా బావా.
బావానే కదా మరి.
ఇగో నీకు అర్థమైతలే. ఇప్పుడు బావ పుసుక్కున్న నీకు ఏదో పని ఉంటే నువ్వు బయటికి వెళ్తావు, ఇద్దరు ఉంటారు, ఏం ఆలోచించావా?
అట్లా చెయ్యవు కోమలి మనసు.
నమ్మకం ఉంది కోమలి.
నాకు కోమలి మీద నమ్మకం ఉంది, ఆ బాడక మీద నమ్మకం లేదే.
ఆ బావ కూడా చెల్లె మరదలు చెల్లె అని పిలుస్తాడు దాన్ని.
బాడక మీద నమ్మకం లేదు.
మదర్ కూతురులా ట్రీట్ చేసే సాయి బావ గొప్ప బావ.
సరే
వెరీ గుడ్. వాడి దృశ్యాలు దారుణాలు నేను చూడలేదు, వాడి దారుణాలు నేను చూసా, నా దారుణాలు వాడు చూశాడు.
నువ్వు పాడు చేసావు,
చూసినా ముట్టుకుంది
గ్యాప్లో.
అట్లా సరదాగానా?
నువ్వు పాడు చేసావు.
సరే ఏం లైఫ్ ఇస్తావురా? ఏం లైఫ్ ఇద్దాం అనుకుంటున్నావు? పోయి దానికి ఇస్తా అంటావు లైఫ్.
నాకు బావ కాల్ చేసి చెప్తా. బావక ఫస్ట్ పండు కాల్ చేద్దాం. పండు ఏంటి మీ ఓడిలాగా
పండు బిజీ ఉంటుంది కొత్త బాయ్ ఫ్రెండ్తో, పని పాటలే, నువ్వు కూడా బిజీ ఉండు నాతో.
ఇంకా పండును ఇంకా భయపడతావా దాన్ని?
అదే పండు అంటే ఫోన్ లాక్కున్నాడు.
పండు ఫోన్ చేయి, ఫోన్ చేయి. భయమా? భయం ఏం లేదు, ఉచ్చ లేదు, ఏం లేదు.
అనుకుంటాడు మొన్న.
అదే మొన్న అంత సైలెంట్ గా ఏం తెలియను.
ఇప్పుడు అలా ఎక్కడ పంట లేదనా?
సరే పండుగ ఫోన్ చేయి, నెంబరే లేదు నీకు ఆడ.
ఓ నెంబర్ లేదా?
చెయ్యి.
అది నెంబర్ తీసుకుందిరా రే ఎర్రి పువ్వా.
చెయ్యి. భయమా?
పండక్క
అక్క బావా చెప్పు.
నా బావో బంగారం, నీ నవ్వే సింగారం, తిప్పుతుంటే నువ్వు.
పండ
అవును, నీకు కూడా బావనే అవుతాడు కదా రే.
మరి అంతే కదా నేను కూడా.
ఇప్పుడు వీళ్ళని బావని పిలిచిన అనుకో, పిలవలేమనుకో, నువ్వు సాయిని కూడా అన్నానే పిలవాలి రేపటి నుంచి చూడు.
This is what
ఈయన బావ అంటే సాయి అన్నీ అవుతాడు కదా అక్క.
ఎందుకు
అన్నీ కాదు, నాకు అది కాదు, బావని పిలవాడ.
నాకు చూసా ఇద్దరు ఆనందాలు కోరుకోను, ఒకరు ఆనందం కోరుకోవా?
ఫస్ట్ ప్రయారిటీ సాయిబాబా ఎప్పుడు ఇక్కడ ఉండడు.
మరి అజయ్ అజయ్ అన్న
నాకు కింద పడితే ఇంక రాడు.
అన్నా లెగ లెగ పైకి లెగ లెగ లెగ.
ఆయన అన్న అన్న అనకు, పోనీ అజ్జే అన్న చాలు.
సరే అజ్జ అజ్జ పైకి లెగ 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 లెగ.
సరే అజ్జు
అయ్యో బాబోయ్,
సరే అక్క పోనీ అక్క, ఏదో మనసులో మాట చెప్దామని వస్తే ఇట్లా
వద్దావా వద్దమ్మా
కోమలు అట్లా వాడే రకం కాదురా. మంచి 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 ట్రై చేస్తేనే, మంచి మంచిలో ట్రై చేస్తే మళ్ళీ ట్రై చేస్తేనే మరి పెళ్ళికి ఓకేనా అన్నారంట.
ఎట్లా పడుతుంది? తోద్దేం ఈసారి మంచిగా మంచి మంచి వాళ్ళు ట్రై చేసిరా? ఎట్లాంటి వాళ్ళు ట్రై చేసారు?
నిద్రపోతున్నారు, ముద్దు పెడతారు.
ఏ భలే ఉన్న పర్మిషన్ లేకుండా అవన్నీ పర్మిషన్ ఇస్తావు ఇప్పుడు?
రంగుల కొంగు తాకి పడిపోయానే.
ఇస్తావా అడిగితే యోగా నాకేం అర్థమైతే
ఏం చేస్తుండు, వచ్చిండు, లైఫ్ ఇస్తా అంటుండు,
లైఫ్ చాలా చిన్నది.
వద్దు.
ఒకరోజు 4 రోజులు లైఫ్ ఇది.
భయపడుతుండు.
ఒకరోజు ఆనందపడాలి, ఒకరోజు బాధపడాలి, ఒకరోజు బతకాలి, ఒకరోజు చావాలి.
జీవితం సత్తా నీతో ఉందనంటే
అసలు మీరు నా గురించి ఆలోచించారు, నా గురించి నేను చెప్పారా నేను?
అమ్మ తోడు.
నేను చెప్పలేమో,
చెప్పలే, నువ్వు వస్తున్నావా మాకు చెప్పలే.
నువ్వు చెప్పకపోయినా
అంటే నా గురించి ఇంత క్లారిటీగా తెలుసు.
దాని మన ఇష్టం.
చెప్తుంది కదా
దురదగుండాకు ఎక్కడున్నా కనిపెట్టే టాలెంట్ ఉంటుంది కొందరికి.
వెయిట్ వెయిట్ వెయిట్, ఏ మాకు
నువ్వు తగులుకుంటే దురదే
దురదగుండాకు
దురదాట అది ఇట్లా
అట్లా వద్దమ్మా అసలు, పక్కన ఉంటే దరిద్రం అసలు.
ఇప్పుడు నన్ను దరిద్రం అంటుందా?
అలా నీకేం కర్మ అన్నా
దరిద్రం
అసలు అవును నాకు ఏం కాదు, ఏం పోనీలే అని చెప్పి
బాగానే ఉంటాడు.
అసలు ఏముందో చెప్పు, ఫస్ట్ ఫస్ట్ థింగ్ చెప్పు, ఏముందో చెప్పు.
ఏం లేదు అందుకే నువ్వు రా అంటున్నా.
వద్దు అన్న చేప అది
వస్తే అన్న వస్తాయా?
ఏంది ఏంది ఏం మాట్లాడు?
కాద్దాం అలా వెస్టర్న్ ప్లాజా రాసిదివా, అలా కింద కారు ఎట్టావు కదా అది రాసివా.
చే గివి వెస్టర్న్ ప్లాన్ ఇవన్నీ వద్దు, కొడితే కుంభస్థానం కొడదు మీ సార్.
కొడదాం పద.
అయ్యో అప్పుడే ఫోన్ కొట్టేసింది అజ్జన్న.
ఇది నా లక్కీ ఫోనే, 3 సంవత్సరాలు నాతో ఉంది,
పర్లేలే పర్వాలే పర్వాలే.
అప్పుడు తెచ్చి పెట్టు నా చేతిలో.
తెచ్చి పెట్టాలా? ఏం మాట్లాడుతుందక్క?
ఫోన్
ఎక్కడే మత్తా నీ కొడుకు కోడల నీ సొకు సాలు సాలాయనే అందుకే దేకలే నా.
చేతిలో
ఓకే that's okay. సరే కానీ నెంబర్ అని ఏమన్నా అప్పుడప్పుడు రాలి.
ఈరా
9532 0618.
నీ నెంబర్ ఇస్తావేంది?
సగం మంది కనిపెడితే snap
కొన్ని snap snap
9532 ఏదో
ఐడి చెప్ప.
snap
Komali బొమ్మం బాణం మంచి పార్ల
వద్దా, అక్క పెద్ద
కోమలి బోను ఏదో ఉంటది,
బోనం బోనం
Komali snap request వస్తుంది చూడు.
బోనం.
నీకెందుకు స్ట్రీక్ స్ట్రీక్ ఏం మెయింటైన్?
నేను స్ట్రీక్స్ మెయింటైన్ చేయను.
నన్ను మెయింటైన్ చేయలే, పోనీ స్ట్రీక్ మెయింటైన్ చేయ, నన్ను మెయింటైన్
జస్ట్ బాటిల్ మెయింటైన్ చేస్తుంది అది.
అనంట చెయ్యి.
వస్తే ఆయనకి ఏం తక్కువ
ఆగే, నువ్వు తక్కువ తక్కువ అంటే అదేమో మొత్తం కింది పడుతుంది ఆగు. నువ్వు అన్ని లేపకు నన్ను, అది పడుతుంది ఆగు. ఇవన్నీ వద్దు, ఎక్కువ ఎక్కువద్దు.
ఇలాగే ఇలాగే ఊగు అయితే నాకు
సెట్ అవ్వదు. సైలెంట్ ఒక దగ్గర కుదురుగా ఉండి సెట్ చేస్తా
మా కుక్క కూడా ఏ అంటే అక్కి అంటే అయిపోతుంది. నువ్వు మాత్రం ఎగురుతున్నావు.
అంటే దాన్ని లవ్ చేయాలంటే కుక్కలాగా ఏం చెప్తారు లేవు సిక్స్ అంటూ ఉండాలి.
అట్లుండాలా?
ఆ కష్టం.
Stand sit stand సిట్.
వాడు బయట ఒక ఇట్లా ఒకసారి ఇట్లా రౌండ్ వచ్చేలోపు 10 మంది
నేను అట్లే కాదు, ఇప్పుడు నీ దగ్గర ఉంది అనుకో, నీతో కొన్ని రోజులు బాగానే మాట్లాడతా, ఇంకోటి చూసి నవ్వింది అనుకో దాని దగ్గరికి వెళ్ళిపోతా, అట్లా మైండ్ సెట్.
మీతో అడ్జస్ట్
వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపో. ఎవరు లేరు.
అదే మీ ఫ్రెండ్ ఏమన్నా
సెట్ చేయండి. అబ్బా
ఇది ఈ బుద్ధి పెట్టుకొని నాకు లైఫ్ ఇద్దాం ఎలా వచ్చావు?
చూసినావా? నీకు కావాలని రాయేస్తా ఇట్లా అంటే ఫీల్ అవుతుంది చూసినావా?
లైఫ్ ఇద్దాం.
ప్రేమ ఉందాక ఫీల్ అవుతుంది. ఇప్పుడు రాయేస్తా ఇట్లా అంటే ఏమంటా చూడు, కొడుతుంది చూసినావా? అది చాలా మాత్రం
అమ్మ తోడు చచ్చిపోతాను కానీ అజ్జు లైఫ్ లో మాత్రం వెళ్ళు.
అంటే నీకు ఎందుకు పర్సనల్ పోతావా?
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
అంతే అన్నావు కానీ స్లోగా
గ్యాప్లో
చియా సరేలే.
ఫస్ట్ అయితే సాయి రావునికి పోవా?
పోను.
ఏ పర్లేదే బాగుంటాడు.
పోవద్దు.
మంచి
అదే వద్దాక నన్ను లేవన్నా కదా మీ దండం పెడతా.
మా అన్నకి ఏం తక్కువ? ఇల్లు ఉంది, 2 ఫోన్లు ఉన్నాయి, కారు ఉంది, 2 కార్లు, బండి,
నువ్వు
మొన్ననే జీప్ కూడా
విల్లా.
ఇక్కడే ఉన్నావు, నీ పరువు నువ్వే తీసుకుంటావు అజ్జు.
పరువు పోయినా పర్వాలేదు ప్రేమించిన అమ్మాయి దగ్గర. ప్రేమ అంటుంది మళ్ళా
మళ్ళా గ్యాప్ లో నీకు ఇష్టమని చెప్తున్నావురా.
ఇన్ఫాక్చువేషన్. ఇప్పుడు ప్రస్తుతానికి అట్రాక్షన్ ఇన్ఫాక్చువేషన్ ఉంది, తర్వాత ఏమైతుందో తెలియదు.
వాడు సిచ్యువేషన్ రిలేషన్షిప్ అంటాడు, సిచ్యువేషన్ తగ్గట్టు ఉందాం అనే రకం వాడు. ఇవన్నీ మాట్లాడుతూ నాకు దిమ్మ తిరిగిపోతుంది.
నేను అదే పండు చూస్తే చెక్కేస్తుంది మొత్తం.
చెక్కేస్తుంది.
అదే
ఏ పండు ఏమన్నా చెయ్యే, నువ్వు చెయ్యి, పండులే పుండులే
హేసిరి కాల్ టు పండు,
అయ్యా చెయ్యి అంటే అప్పుడే పెళ్ళం అయిపోయిందా?
పండు లేదు పుండు లేదు
చెయ్యి అంటే లైక్ కాల్. మన తెలంగాణ భాష ఎట్లా ఉంటుంది ఇలా ఆంధ్ర.
కాలింగ్ పండు అక్క.
పండు కాల్ చెయ్యి చెయ్యి చెయ్యి, పండు నెంబర్ చెప్పాలా?
కానీ నిజంగా ఒకసారి ఫోన్ చేయడం ఎవరైనా పండుకి.
ఉంది. దాని దగ్గర నెంబర్ తీసుకున్నారు ఇద్దరు.
అవు నేను చేస్తావు.
అచ్చు నన్ను బయటికి రమ్మంటున్నాను నేను
ఆను ఆను భయమా?
అని ఫోన్ చేయి.
స్పీకర్ దగ్గర పెట్టు. అది గలీజ్గా ఎందుకురా పరువు తీసుకుంటావు వచ్చి
ఆ బొంగు పర్వేంద్ర, మా వాళ్ళకి నా గురించి తెలుసు.
అయ్యో
కంగారు పడతా,
మ్యూట్లో పెట్టింది దగ్గర కంగారు పడక ఆగంట. లిఫ్ట్ చేయాలి ఫస్ట్ ఇది.
ఖాళీగా ఉన్నా పండు చూడు బిజీగా ఉంది. వచ్చి
బిజీ అంటే బిజీ don't రావాలి కదా.
అప్పుడు బిజీ అంటే వేరే వాడితో బిజీ ఉన్నట్టు కదా.
మరి అది చెప్పిన పర్సనల్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, బిజీ ఉంటుంది.
పండు నీ పరువు తీస్తున్నారు. పండు పండక్క సారీ,
లిఫ్ట్ చేయట్లేదు.
ఏ
అర్థమైపోయింది మ్యాటర్.
లైట్ తీసుకున్నారు పెట్టేసింది మా ఏమో ఏం కావాలి
అబ్బా అక్క చెప్పక్క, లైఫ్ ఇద్దాం అనుకున్నా, నువ్వు క్లారిటీ ఇచ్చేసి.
వద్దాక ఏటక్క నువ్వు కూడా.
ఇది వద్దంటుంది. అంత ఓపెన్గా వద్దన్నాక మేము ఏం ఫోర్స్ చేయాలి?
మొన్న టచ్లు ఇచ్చింది, అగ్గులు ఇచ్చింది, ఇంకా నుంచి పట్టుకుంది.
అది prank. Hello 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 Pandu,
బావా.
హలో పండోదినా,
అది మా దగ్గర
నేను కామ్లీని. యాక్టింగ్ చేయకు. ఏ కామ్లీ అంట.
అజ్జు అజ్జు అజ్జు.
అజ్జు కామ్లీ
ఏది నాపై ఇష్టం చూపించు, ఏది.
సరే
కాదు. ఏంటి మీ పండు మీ అజ్జు నా దగ్గరికి వచ్చి లైఫ్ ఇద్దామంటున్నాడు, ఏం చేయాలి? నీ పర్మిషన్ తీసుకుందాం అనుకుంటున్నా.
అయితే ఓకే.
అంత అయితే ఓకేనా పండు?
వచ్చి మరి నన్ను
అంతే. నేను నాకు ఇష్టం లేదు, పండుగని అన్యాయం చేయలేను అని చెప్తున్నాను. సో ఒకసారి నీ పర్మిషన్ తీసుకుందాం అని అడిగితే పండుగ సంబంధం లేదు అని అన్నాడు. అసలు పండు నా లైఫ్ లోనే లేదు, పండు అసలు ఎప్పుడో తీసేసాను, అసలు ఏదేదో చెప్తున్నాడు.
పండు కాదు పెద్ద కాయ అన్నాడని చెప్పు.
పండు కాదు ఏంటి? వచ్చాడు ఇప్పుడు నా ఎదురుగా కూర్చొని లైఫ్ ఇద్దామంటున్నాడు.
మౌనవ్రతం కదా మాట్లాడ.
మౌనవ్రతం మాట్లాడంట, అది మాత్రం చెప్తాడంట. స్పీకర్ పెట్టా పెట్ట పెట్టా.
వీడియో ఉందని చెప్పే. అరే వీడియోలో
అక్క వీడియో అక్క కెమెరా నిన్ను అట్లా తిట్టకు.
ఆగనన్న, వీడియోలో మళ్ళీ చేస్తా.
అయ్యో
ఏయ్, వద్దు, ఇంకా నీకు నాకేంటి? నీ అమ్మ పిచ్చిదానిరా? తినిపిస్తుంది.
క్రేజీ.
మాట్లాడాక తినిపించరు మొత్తం. ఆపేరా ఇక.